అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హైదరాబాద్లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. గంట సేపటి నుంచి ఏకబిగిన వర్షం కురుస్తోంది. సమయం మధ్యాహ్నం మూడు గంటలు అవుతుంది. మూడు గంటలకి ప్రారంభమైనటువంటి వర్షం ఏకబిగిన కురుస్తానే ఉంది, కురుస్తానే ఉంది, వర్షం పడతానే ఉంది. హైదరాబాద్లో చాలా ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ట్రాఫిక్ పూర్తిగా జామ్ అయిపోయింది. అయితే జిహెచ్ఎంసీ బృందాలు, ఎక్కడెక్కడ మాన్సూన్ బృందాలు అలర్ట్ అయిపోయాయి. ఎక్కడ వాటర్ అయితే నిలిచిపోయిందో ఆ వాటర్ని కూడా పూర్తిగా తొలగించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఒకవైపు వర్షం పడతా ఉంది, లోతట్టు ప్రాంతాల్లో వరద ఒకవైపు నుంచి వస్తానే ఉన్నప్పటికీ కూడా జిహెచ్ఎంసీ బృందాలు అయితే పనిచేస్తా ఉన్నాయి. ఎక్కడికక్కడ ప్రజలు కూడా అలర్ట్ చేస్తుంది జిహెచ్ఎంసీ. ఎందుకంటే ఏదైనా అత్యవసరం ఉంటే తప్ప మీరు బయటికి రండి, అంతేగాని ఇప్పుడు వర్షం పడుతున్నటువంటి భీకరంగా వర్షం కురుతున్న కురుస్తున్నటువంటి ఈ సమయంలో ప్రజలు ఎవరు కూడా బయటకు రావద్దు అంటూ జిహెచ్ఎంసీ ఆల్రెడీ హెచ్చరిక జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం హైదరాబాద్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ చెప్తా ఉన్నాం. గంట సేపటి నుంచి భారీగా వర్షం పడుతోంది. ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం కురుస్తోంది. ఒకసారి విజువల్స్ లో కూడా మీరు చూస్తూ ఉన్నారు ఎంత భీకరంగా వర్షం పడుతుందంటే ఒక్కసారిగా వాతావరణం మారిపోయి ఈ వర్షం అనేది ఇంకా కురుస్తానే ఉంది. ఎక్కడా కూడా తగ్గుముఖం పట్టట్లేదు. ఆకాశానికి చిల్లి పడిందా అన్నట్టుగా భారీ వర్షం కురుస్తానే ఉంది. మనకు అందుతున్నటువంటి సమాచారం జూబ్లీహిల్స్ కావచ్చు, బంజారాహిల్స్ కావచ్చు, పంజాగుట్ట కావచ్చు, మీరు సౌండ్ కూడా వింటా ఉన్నారు. ఏకబిగిన వర్షంతో పాటు ఉరుములు మెరుపులు ఒక భయపెట్టే విధంగా హైదరాబాద్లో పూర్తిగా వర్షపాతం నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. హైదరా జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, అలాగే ఖైరతాబాదు, కూకట్పల్లి, మలక్పేట, దిల్సుఖ్ నగరు, ఆ తర్వాత ఎల్బీ నగరు, సో హైదరాబాద్లో అన్ని చోట్ల నాలుగు వైపులా కూడా బీభత్సంగా వర్షపాతం కురుస్తోంది. నాలాలు పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి హైదరాబాద్లో గతంలో కూడా ఇట్లా భారీ వర్షం కురిసినప్పుడు లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం అయిపోయినటువంటి సందర్భంలో కూడా చాలా కాలనీస్లో కూడా వాటర్ వచ్చేసినాయి. అందుకే ప్రజలకి ఇప్పటికే జిహెచ్ఎంసీ ఒక అలర్ట్ జారీ చేసింది, ప్రభుత్వం కూడా ఒక అలర్ట్ జారీ చేసిన పరిస్థితి ఉంది. అత్యవసరం అయితే బయటికి రండి. మరొక మూడు నాలుగు గంటల పాటు ఇదే రకమైనటువంటి వాతావరణం ఉంటుంది. మూడు నాలుగు గంటల పాటు ఇదే విధంగా భీకరంగా వర్షం కురిసే అవకాశం ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ నుంచి హెచ్చరిక వచ్చినటువంటి నేపథ్యంలో ప్రజలు వాళ్ళు ఇప్పుడు ఆఫీసులకు వెళ్ళేట ఆఫీసు నుంచి ఇళ్లకు వెళ్ళేటువంటి సమయం ఇది. మధ్యాహ్నం మూడు తర్వాత అందరూ కూడా మరొక రెండు గంటల్లో ఇంటికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ట్రాఫిక్ కూడా ఇప్పటికే జామ్ అయిపోయింది. సాయంత్రం ఐదు తర్వాత ట్రాఫిక్ ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే ఎక్కడికక్కడ వాటర్ నిలిచిపోయినటువంటి నేపథ్యంలో వాటరు అక్కడ ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమైపోయిందో ఉందో అక్కడ జిహెచ్ఎంసీ ప్రత్యేక బృందాలు ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. సామాన్య ప్రజానీకానికి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. సో మనకి అందుతున్నటువంటి సమాచారం వరకు మరొక రెండు గంటల పాటు ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షం నమోదవుతుంది. ముఖ్యంగా ముఖ్యంగా ప్రజలకి ఒక సూచన చేస్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో బీభత్సమైనటువంటి వర్షం కురిసినప్పుడు ప్రజలు బయటకు వచ్చే సందర్భంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సమాచారం వస్తుంది.
మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. సో పెద్ద ఎత్తున వర్షం పడతానే ఉంది, భీకరమైనటువంటి వర్షం కురుస్తోంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నారు. సో ఇప్పుడు ఈ రోజుకు ఇప్పుడుకున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో ట్రాఫిక్ కూడా పూర్తిగా జామ్ అయిపోయింది. ముఖ్యంగా కూకట్పల్లి ప్రాంతం కావచ్చు, దిల్సుఖ్ నగర్ ప్రాంతం కావచ్చు, అంబర్పేట ప్రాంతం కావచ్చు, ఉప్పల్ తదితర ప్రధానంగా రద్దీగా ఉండేటువంటి ఏరియాల్లో బాగా ట్రాఫిక్ కూడా జామ్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే ఈ వర్షపాతం ఇప్పట్లో ఆగే పరిస్థితి లేదు. మరికొన్ని గంటల పాటు వాతావరణం ఇదే విధంగా ఉంటుంది. ఉరుములు మెరుపులతో కూడినటువంటి గాలులతో కూడినటువంటి వర్షం నమోదయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా హైదరాబాద్ వాసులు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆఫీసులు నుంచి ఇంటికి వెళ్లే వాళ్ళు మరింత అప్రమత్తంగా ఉండాలి. ఒకవేళ మీరు ఇంటికి బయలుదేరేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఇంటికి చేరుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా చెప్తా ఉన్నారు. ఇప్పటికే వాతావరణ శాఖ తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల జిల్లాలో కూడా భారీగా వర్షపాతం నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా పని ఉంటేనే, ఇంపార్టెంట్ వర్క్ ఉంటేనే బయటికి రండి అని చెప్పి వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసినటువంటి నేపథ్యంలో మరోవైపు ఇక్కడ అధికార యంత్రాంగం కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుంది. ఎక్కడైనా వాటర్ నిలిచిపోయిందా, లోతట్టు ప్రాంతాలు ఎక్కడైనా జల దిగ్బంధాలు చిక్కున్నాయా, ఎక్కడైనా నాలాలు పొంగి ప్రవహిస్తున్నాయా, ఎక్కడైనా విద్యుత్ కొరత, ఎందుకంటే ముందు జాగ్రత్త చర్యగా విద్యుత్కు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కూడా ఎక్కడెక్కడ కరెంటుని నిలిపివేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది, వాటర్లో తడిచి తడిచి ఉంటుంది కాబట్టి. సో డెఫినెట్గా విద్యుత్ నిలిపివేశారు కొన్ని కీలకమైనటువంటి ప్రాంతాల్లో. మరోవైపు అధికారులు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచే మానిటరింగ్ చేస్తున్నారు. ఎక్కడ భారీగా వర్షపాతం నమోదవుతుంది, ఎక్కడ నాలాలు పొంగి ప్రవహించే అవకాశం ఉంది, రోడ్ల మీద భారీగా వాటర్ ఎక్కడ నిలిచిపోయే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. ఎక్కడైనా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే డైరెక్ట్గా జిహెచ్ఎంసీ కమాండ్ కంట్రోల్ ఒక నెంబర్ కూడా ఇస్తుంది. ఆ నెంబర్కి కనుక ఫోన్ చేసి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితిని చెబితే కనుక అక్కడ పూర్తిగా సెటరేట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎక్కడన్నా చెట్లు విరిగిపోయినా సరే, కరెంటు పోల్స్ ఏమైనా తెగిపడినా సరే, ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా ఉంటే వాటిని హుటాహుటిన చర్యలు తీసుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉంది. హైదరాబాద్లో ప్రస్తుత సిచ్యువేషన్ మీరు చూస్తూ ఉన్నారు. చాలా భీకరమైనటువంటి వర్షపాతం నమోదైంది. ఒక గంట వ్యవధిలోనే ఒక గంట వ్యవధిలోనే కొన్ని మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆ రిపోర్ట్స్ ఇంకా రావాల్సిన అవసరం ఉంది. ఎంతవరకు నంబర్ నమోదైందని కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పుడు మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్, హైదరాబాద్లో చుట్టుపక్కల నాలుగు ప్రాంతాల్లో కూడా ఇటు దిల్సుఖ్ నగర్ నుంచి మొదలుకొని ఇటు కూకట్పల్లి సైడు, అలాగే అటు ఉప్పల్ నుంచి ఇటు బంజారాహిల్స్, హైటెక్ సిటీ వైపు మొత్తం అన్ని ప్రాంతాల్లో కూడా వర్షం బీభత్సంగా పడతా ఉంది. గంట సేపటి నుంచి ఏకబిగినటువంటి కురిసినటువంటి ఈ వర్షంతో లోతట్టు ప్రాంతాలు జలమయం అవడమే కాదు, చాలా వరకు కాలనీల్లో మోకాళ్ల లోతు నీరు వచ్చింది. చాలా వరకు అపార్ట్మెంట్ సెల్లార్స్ లో కూడా వాటర్ చేరిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో జిహెచ్ఎంసీ మాన్సూన్ బృందాలు మానిటరింగ్ చేస్తా ఉన్నారు అధికారులు ఎప్పటికప్పుడు, ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు లేకుండా. గతంలో మనం చూసాం హైదరాబాద్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉండేదో.
ముఖ్యంగా నాలాల్లో పొంగి ప్రవహించి అందులో కొట్టుకుపోయిన వాళ్ళు, అలాగే మ్యాన్ హోల్లో కూడా అనుకోకుండా అందులో జారి పడిపోయిన వాళ్ళు చాలా మంది చనిపోయినటువంటి ఘటనలు కూడా హైదరాబాద్లో జరిగినాయి. సో అలాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా ఉండేందుకు, మళ్ళీ అలాంటి ఇబ్బందికర పరిస్థితులు ప్రజలకు ఉండకుండా ఉండేందుకు తగు జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్తున్నారు. ఎప్పటికప్పుడు ట్రాఫిక్కి సంబంధించి కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ట్రాఫిక్ ఏ ప్రాంతంలో ఎక్కువ ఉంది, ఎక్కడ టర్న్ చేసుకోవాలి, ఎక్కడ ఏ మార్గంలో వెళ్తే సులువుగా ఇంటికి వెళ్తాం, ఇవన్నీ కూడా ముఖ్యంగా ఒక సమాచార కేంద్రం ద్వారా టీవీ ఛానల్స్ కావచ్చు, రేడియో కేంద్రాలకి జిహెచ్ఎంసీ అధికారులు నోట్స్ పంపిస్తూ ఉన్నారు. దాని ప్రకారం అది ఆ సమాచారం ప్రజలకు చేరవేసి ప్రజలు సురక్షితంగా ఇళ్లకి వెళ్లేందుకు మార్గం సుగమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రజలు కూడా ఇప్పుడు ఆఫీసుల నుంచి వేలాదిగా ఇళ్లకు తమ వాహనాల్లో వెళ్తారు కాబట్టి చూసి వెళ్ళండి, ఎక్కడ వాటర్ ఉందో చూసి జాగ్రత్తగా వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఇంట్లో ఉన్నవాళ్ళు మాత్రం ఏదైనా పని ఉంటేనే బయటకు రండి అని చెప్పి చాలా స్పష్టంగా అధికారులు కూడా సూచన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాతావరణ విభాగం నుంచి మనకి అందుతున్నటువంటి సమాచారం, మరికొన్ని గంటల పాటు హైదరాబాద్ లో వాతావరణం ఇదే విధంగా ఉంటుంది. మరికొన్ని గంటల పాటు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పి ఒక అలర్ట్ జారీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.